ప్రతి ఒక్కరూ బాగున్నారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరిపై దేవుని యొక్క కృప నిండుగా ఉంటుంది. దేవుని యొక్క అద్భుతమైనటువంటి ప్రేమను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతిరోజు కూడా దేవునిపై మనం ఆధారపడే కొద్దీ ఆయన మన జీవితాల్లో అద్భుతాలు చేసేవారుగా ఉంటారు. ఆయనపై మనం ఎంత ఎక్కువగా ఆధారపడతామో, ఎంత ఎక్కువగా ఆయనపై మనం విశ్వాసాన్ని ఉంచుతామో, అంత ఎక్కువగా ఆయన మన జీవితాల్లో అద్భుతాలు చేస్తారు. ఆయన మన జీవితం విషయంలో నిరంతరం శ్రద్ధ కలిగి ఉండేవారిగా ఉంటారు. ఆయన యొక్క ఉద్దేశాలు మన జీవితంలో అద్భుతంగా ఉంటాయి. ఆయనపై ఆధారపడము నేర్చుకోవాలి. ఆయనపై ఆధారపడి ముందుకు వెళ్ళాలి. నీ వరకు సమస్య వస్తే ఆ సమస్యను నువ్వు ఏ విధంగా పరిష్కరించాలో, నీ వరకు బాధ వస్తే ఆ బాధను ఏ విధంగా పరిష్కరించాలో నీకన్నా ఇతరుల కన్నా ఎక్కువగా నీ దేవునికి తెలుసు. నీ దేవునికి నీ జీవితంలో ప్రతి విషయము తెలుసు. నీ సమస్యలు తెలుసు, నీ బాధలు తెలుసు, నీ దుఃఖము తెలుసు. నీ అంతరంగాన్ని ఎరిగిన వారే ఉన్నారు ఆయన. నీ యొక్క హృదయ వేదనను ఎరిగిన వారే ఉన్నారు నీ దేవుడు. నీ దేవునికి నీ యొక్క విషయాలన్నీ తెలుసు. నువ్వు దేవునికి నీ యొక్క విషయాలన్నీ చెప్తున్నప్పుడు, ప్రార్థన ద్వారా నీ సమస్యలు ఆయనతో నువ్వు చెప్పినప్పుడు నీ జీవితంలో ఆయన అద్భుతాలు చేసేవారుగా ఉంటారు. సమస్య రాగానే కృంగిపోకుండా, బాధ రాగానే దిగులు పడకుండా దేవునిపై ఆధారపడడం అలవాటు చేసుకోవాలి. దేవునిపై ఆధారపడే కొద్దీ నీ జీవితంలో అద్భుతాలు ఆయన చేస్తారు. సమస్య వచ్చినప్పుడు దేవుని వద్దకు రావడం కాదు, సమస్య రాకముందే దేవుని వద్దకి వస్తే సమస్యలు అనేవి నీ జీవితంలో ఉండవు. నీ జీవితంలో సమస్యలు రావడానికి కారణం ఏంటంటే దేవునికి సమీపంగా నువ్వు లేవు అని అర్థం. దేవునికి సమీపంగా నువ్వు ఉన్నట్లయితే నీ జీవితంలో సమస్యలు అనేవి ఉండవు. నీ సమస్యకి ప్రధాన కారణం ఏంటో తెలుసా? నీలో ఉన్న ఒత్తిడి. నీ ఒత్తిడిని జయించాలంటే దేవుని శక్తిని నువ్వు ఆశ్రయించాలి. దేవుని శక్తిని నువ్వు ఆశ్రయించినప్పుడు నీ జీవితంలో ఒత్తిడి అనేది లేకుండా ఉంటుంది. నీ భవిష్యత్తుని నీ సొంత జ్ఞానంతో, ఇతరుల యొక్క జ్ఞానంతో నువ్వు నిర్మించుకోకూడదు. నీ దేవుని యొక్క సహాయంతో నిర్మించుకొని చూడు. నీ జీవితంలో ఎంత అద్భుతాలు ఆయన చేస్తారో నీకు తెలుస్తుంది. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మరి మీ కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. ప్రార్థనలో ఏకీభించండి. పరిశుద్ధమైన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. సమస్తమును సృష్టించిన సృష్టికర్తైన దేవానికి వందనాలు తెలియజేసుకుంటున్నాం తండ్రి.
మరి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాల్లో మీరు అద్భుతాలు చేయమని అడుగుతున్నాను. వారి జీవితాల్లో మీరు అద్భుతమైన కార్యములు మీరు చేయండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి తండ్రి. మంచి ఆరోగ్యాలు మీరు వారికి దయచేయమని అడుగుతున్నాను. బలము దయచేయమని అడుగుతున్నాను. శక్తిని దయచేయమని అడుగుతున్నాను. మీ కృపను దయచేయమని అడుగుతున్నాను. వాళ్ళ జీవితాలు మీరు అద్భుతాలు చేయమని అడుగుతున్నాను తండ్రి. వాళ్ళకున్న ప్రతి అవసరాలు మీరు తీర్చండి తండ్రి. మంచి ఆరోగ్యాలు మీరు ఇవ్వండి ప్రభువా. లైవ్లో ఉన్న అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. వారి కుటుంబాల్లో ప్రభా సమస్యలు బాధల నుండి విడుదల దయచేయండి. వాళ్ళ ఆరోగ్యాలు మీరు ప్రభా మంచి ఆరోగ్యాలు మీరు దయచేయండి. ఆర్థిక భారాల నుండి ప్రభా వాళ్ళు విడుదల దయచేయండి. ప్రభా ధనాన్ని సమృద్ధిగా మీరు దయచేయమని అడుగుతున్నాను. దీవెనలు కుమ్మరించమని అడుగుతున్నాను. వాళ్ళ యొక్క జీవితాల్లో మీ యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చమని అడుగుతున్నాను. వారి పని పాటల్లో మీ యొక్క సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. దీవించమని అడుగుతున్నాను ప్రభా. మీకు కృప కాపుదల నిండుగా ఉంచమని అడుగుతున్నాను. బ్రదర్ రామును కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తనను కూడా దీవించండి, ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యం మీరు దయచేయండి. కుటుంబంలో దీవెనలు కుమ్మరించండి. కుటుంబంలో ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. మీ మేలుతో నింపమని అడుగుతున్నాను. మీకు కార్యాలు వారి యొక్క జీవితాల్లో మీరు చేయమని అడుగుతున్నాను తండ్రి. వృద్ధుల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారిని దీవించండి, ఆశీర్వదించండి. మీ యొక్క దీవెనలతో నింపమని అడుగుతున్నాను తండ్రి. ప్రజ్యోతిగా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ మదర్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బీపీతో సఫర్ అవుతుండగా మీరు స్వస్థ కార్యం చేయండి. మంచి ఆరోగ్యం వారికి మీరు దయచేయమని అడుగుతున్నాను ప్రభా. మీ యొక్క హస్తంతో ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నాను. తన తల మీద మీరు చేయి పెట్టి ప్రభా ముట్టి స్వస్థపరచండి. బీపీ నార్మల్ చేయండి. శరీరంలో శక్తిని నింపండి. వాళ్ళ తల్లిగారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ తల్లిని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. మీ కృపలో వర్ధిల్ల చేయండి తండ్రి. నిండైన దీవెనలు కుమ్మరించమని అడుగుతున్నాను. మీకు కార్యాలు చేయమని అడుగుతున్నాను తండ్రి. ఎవరైతే ప్రభా గ్రూప్లో ప్రభా లైవ్లో వాళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ దినమంతయు ప్రభా మీరు కాచి కాపాడమని అడుగుతున్నాను దేవా. ఈ దినమంతయు దీవించమని అడుగుతున్నాను తండ్రి. ప్రభా మీ యొక్క కార్యాలు జరిగించినందుకు వందనాలు తండ్రి. ప్రతి రోజు కూడా మీరు చేస్తున్న కార్యాలు బట్టి వందనాలు తెలియజేస్తున్నాను దేవా. మా యొక్క సమస్యలు తెలిసిన వారే ఉన్నారు ప్రభా, బాధలు తెలిసిన వారే ఉన్నారు తండ్రి. ప్రతి విషయంలో కూడా మీరు అద్భుతమైన కార్యాలు చేసేవారుగా ఉన్నారు తండ్రి. సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రభా తండ్రి, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీస్ కోర్టు ప్రభా కేసు ఉంటుండగా ప్రభా మీ ప్రభా తండ్రి విజయాన్ని మీరు దయచేయమని అడుగుతున్నాను. హెల్త్ విషయంలో కూడా కార్యం చేయండి.
ప్రభా తండ్రి, తన యొక్క తల నుండి అరికాలు వరకు ముట్టి స్వస్థపరచండి. ఉద్యోగ విషయంలో కార్యం చేయండి. వివాహ విషయంలో కార్యం చేయండి తండ్రి. అద్భుతం చేయమని అడుగుతున్నాను దేవా. తన జీవితంలో మీరు అద్భుతాలు చేయమని అడుగుతున్నాను. తనకున్న ప్రతి సమస్యను మీరు తీసివేయండి ప్రభా. మంచి ఉద్యోగం మీరు దయచేయండి ప్రభా. మంచి ఆరోగ్యం మీరు దయచేయండి తండ్రి. మీ కృపలో వర్ధిల్ల చేయండి తండ్రి. దీవెనలతో నింపమని అడుగుతున్నాను తండ్రి. మీకు అద్భుతాలు చేయమని అడుగుతున్నాను. ఎవరైతే ఉన్నారో ప్రభా అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నరేంద్ర జ్ఞాపకం చేసుకోండి. తన జీవితంలో అద్భుతమైన కార్యములు చేయండి తండ్రి. తను చేసే పని పాటల్లో మీరు సహాయం చేయండి. మంచి ఆరోగ్యాలు మీరు దయచేయండి తండ్రి. కృపలో నింపండి ప్రభా. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిపై మీ యొక్క కృపను కుమ్మరించండి తండ్రి. వాళ్ళ యొక్క కుటుంబాల్లో మీ యొక్క కార్యాలు జరిగించమని అడుగుతున్నాను. మీ యొక్క అద్భుతాలు జరిగించమని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరిని మీరు యొక్క కృపలో వర్ధిల్ల చేయండి తండ్రి. ఆశీర్వదించండి ప్రభా. మేలుతో నింపండి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో మంచి విశ్రాంతిని వారికి దయచేయండి తండ్రి. దినమంతా కాచి కాపాడినందుకు వందనాలు తెలియజేస్తున్నాం. వాళ్ళ జీవితాల్లో ప్రభా మీకు ఉద్దేశాలు, ప్రణాళికలు, మిషన్ వాగ్దాన నెరవేర్పులు జరిగించమని అడుగుతున్నా. ఏవైతే ప్రభా వాళ్ళ లక్ష్యాలు కలిగి ఉన్నారో, ఏ విషయంలో అయితే ప్రభా వారు యొక్క చెంత మనవులు పెట్టారో ప్రభా, ఆ మనవులన్నింటినీ మీరు వినండి తండ్రి. ప్రతి మనవికి మీరు జవాబు ఇవ్వండి తండ్రి. ప్రతి విషయంలో కూడా మీరు అద్భుతం చేయండి ప్రభా. అన్ని విషయాల్లో కూడా మీరు కార్యం చేయమని అడుగుతున్నాను దేవా. దీవించమని అడుగుతున్నాను తండ్రి. ఆశీర్వదించమని అడుగుతున్నాను ప్రభా. అనారోగ్యంగా ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. గోవిందుని మీరు జ్ఞాపకం చేసుకోండి. తన యొక్క వ్యాపారంలో మీరు వృద్ధి చేయండి. తన యొక్క జీవితంలో అద్భుతం మీరు చేయండి. తనకున్నటువంటి ప్రతి అవసరాలు మీరు తీర్చమని అడుగుతున్నాను. గోవింద యొక్క జీవితంలో అద్భుతం చేయమని కూడా అడుగుతున్నాను ప్రభా. తన కుటుంబంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని కూడా ప్రభా మీ యొక్క కృపలో దీవించమని అడుగుతున్నాను. ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. ఇంకెవరైతే ఆ లైవ్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిపై మీ యొక్క కృపను కుమ్మరించండి. ప్రతి ఒక్కరిపై మీ యొక్క దీవెనలు కుమ్మరించండి. ప్రతి ఒక్కరిపై మీ యొక్క కార్యాలు జరిగించండి. మేలుతో ప్రతి ఒక్కరిని మీరు నింపండి ప్రభా. వారు ఏవైతే అవసరాలు కలిగి ఉన్నారో అవసరాలు తీర్చండి. ఏ సమస్యలు ఉన్నారో ఆ సమస్యలు మీరు తెలిసిన వారే ఉన్నారు, విడిపించండి ఆ సమస్యల నుంచి. ఆర్థిక అవసరాలు తీర్చండి. ధనాన్ని సమృద్ధిగా మీరు దయచేయండి.
కృపలో మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి ప్రభా. వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి, వారికి మంచి ఆరోగ్యం మీరు దయచేయండి ప్రభా. దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభా. మీ కృపా కాపుదల నిండుగా ఉంచమని అడుగుతున్నాను తండ్రి. నీ హస్తంతో ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నాను, దీవించమని అడుగుతున్నాను ప్రభా. మీ కృపా కాపుదల నిండుగా ప్రతి ఒక్కరిపై ఉంచమని, లైవ్లో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిపై మీ యొక్క కృపను కుమ్మరించమని, మేలుతో నింపమని, సమస్త మేలు ప్రతి ఒక్కరిపై మీరు చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. లైవ్లో ఉన్న వారందరూ కూడా దేవునిపై బహుగా ఆధారపడండి. ప్రతి ఒక్కరూ కూడా దేవునిపై ఆధారపడితే దేవుని కార్యాలు జరుగుతాయి. దేవుడి యొక్క కార్యాలు మన జీవితంలో జరిపించబడాలంటే, దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేయాలంటే ఆయనపై మనం ఆధారపడాలి. ఎంత ఎక్కువగా ఆయన్ని పై మనం ఆధారపడతామో అంత ఎక్కువగా ఆయన మన జీవితాల్లో కార్యాలు చేస్తారు. దేవునిపై ఆధారపడే కొద్దీ ఆయన కార్యాలు జరిగించేవారు అంటారు. శ్రీనివాసుని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఆయన కూడా దీవించండి. మీ ప్రభా వాళ్ళ జీవితాలు కూడా అద్భుతాలు చేయండి ప్రభా, కార్యాలు జరిగించండి తండ్రి. విశ్వాసం అనేది మీలో ఉన్నప్పుడు, దేవునిపై ఆధారపడుతున్నప్పుడు, సందేహం లేకుండా ఆయన మీరు నమ్మినప్పుడు ఆయన మీ జీవితంలో అద్భుతాలు చేస్తారు. సందేహం మీలో ఉండకూడదు, విశ్వాసం మాత్రమే మీలో ఉండాలి. దేవునిపై ఎంత ఎక్కువగా మీరు ఆధారపడి ముందుకు వెళ్తారో అంత ఎక్కువగా దేవుడు మీ జీవితంలో కార్యాలు చేస్తారు. దేవుని నామములో అందరికీ వందనాలు.